Siddipet జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద కీర్తిశేషులు నంగునూరు చంద్రకళ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని కీర్తిశేషులు నంగునూరు చంద్రకళ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహణకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇటిక్యాల మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్, భద్రయ్య, కాశీనాథ్, సిరిపురం సత్యనారాయణ, కృష్ణమూర్తి, సంతోష్, అన్నదాన కార్యక్రమ దాతలు నంగునూరు దేవయ్య, శశి, విజయ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కానీ మ్యారేజ్ డే కానీ దశదిన కర్మనే కానీ వర్ధంతే కానీ ఇక్కడ రెగ్యులర్గా నెలలో ఇరవై రోజులు ఏదో ఒక అల్పాహారమే కానీ భోజనమే కానీ ఇక్కడ ఏర్పాటు చేయడం పంచడం జరుగుతుంది. ఈరోజు కీర్తిశేషులు నంగునూరి చంద్రకళ, మా వదిన గారైనటువంటి చంద్రకళ గారి వర్ధంతి సందర్భంగా, ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్మికులు, కర్షకులు చాలామంది ఇక్కడ రోజు అడ్డాగా ఉంటారు కనుక వారికి అల్పాహారమే కానీ అన్నదానమే చేయాలనే సంకల్పంతో ఇక్కడికి విచ్చేసి ఒక మూడు వందల మందికి అల్పాహారము అన్నం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంగునూరు దేవే భర్త నంగునూరు దేవయ్య గారు, కుమారులైనటువంటి శశిధర్, కిరణ్ కుమార్, విజయ్ కుమార్ గారి వారి కుమారులైనటువంటి వారి సమక్షంలో వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వర్ధంతికి కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆమె ఎనిమిది సంవత్సరాలు పరమపదించినందుకు ఆమెకు పరలోకంలో ఆ దేవుని సమక్షంలో మోక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవుడు ఆమెకు మంచి స్థానాన్ని కల్పించాలని, ఆమె ఆశీర్వచనాలు, అమ్మవారి ఆశీర్వచనాలు వీరి కుటుంబంపై ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలు.
చంద్రకళ గారి ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నంగునూరి దేవయ్య గారి కుటుంబ సభ్యులు మరియు వారి తమ్ముళ్ళు మరియు వారి మన్మలు మన్మరాళ్ళు అందరూ వారి నానమ్మ ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇందిరా పార్క్ చౌరాస్తాలో అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న, అలాంటి అన్నదానాన్ని ఇక్కడ ఈ ఇందిరా పార్క్ చౌరాస్తాలో పేదలకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రకళ గారికి ఆ పరలోకంలో ఎనిమిది సంవత్సరాల దశదిన కర్మ సందర్భంగా ఆమెకి ఈరోజు పరలోకంలో ఆ భగవంతుని వద్ద శాంతి చేకూర్చాలని వారి కుటుంబ సభ్యులందరూ ఆమె జ్ఞాపకంతో ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. వారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ రోజులలో తల్లిదండ్రులు ఉండగానే చూడని ఎంతో మందిని సమాజంలో చూస్తున్నాం. అయినా వారి తల్లిదండ్రులు, వారి తల్లి ఆ చనిపోయి ఎనిమిది సంవత్సరాల వర్ధంతి సందర్భంగా నంగునూరి కుటుంబ సభ్యులు వారి అమ్మ జ్ఞాపకార్థానికి ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసి సమాజంలో తల్లిదండ్రులను మించిన ఏ దేవుడు భగవంతుడు కూడా ఎవరూ లేరు. తల్లి తండ్రే ఫస్ట్ దైవము. అలాంటి తల్లి తల్లికి గుర్తుగా ఈరోజు అన్నదానం నిర్వహిస్తున్న నంగునూరి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమాలు నిత్యం జరగడంలో ముఖ్య